మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
जो वेंकट राम रेड्डी माजी एम एल ए साहब के जो बर्थडे यानी पैदाइश के दिन मनाए गए, उसके सदक़े में हमें गरीबों को खाना खिलाने का इंतजाम कर रहे हैं। इसलिए या अल्लाह तेरे प्यारे हबीब के सदक़े हज़रत मस्तान बाबा के सदक़े दिल उनकी उम्र दराज अता फरमा। उन्होंने जिसने मुसलमानों को जो मदद किया है उस मदद इसी तरह करने की तौफीक अता फरमा। आइंदा आने वाले दिन में उन्हें उनके कामयाबी और कामरानी अता फरमा। उनके घर वालों को कामयाबी और कामरानी अता फरमा। आने वाले इलेक्शंस में उनकी कामयाबी अता फरमा कर उसी तरह मुसलमानों की खिदमत करने की तौफीक अता फरमा। या अल्लाह तेरे प्यारे हबीब के सदक़े हम तो गुनहगार हैं, सियाकार हैं, बदकार हैं, हमें दुआ का आपके साथ फूल पहुँचते नहीं। या मस्तान बाबा हम तमाम हाजिरी तरफ से आप दुआ कीजिए कि हम जिस मकसद से हम उस मकसद में कामयाबी हासिल फरमा लगाई, हमारे हमारी हाजिरी को कबूल फरमा ली है और इसी तरह आपके दरबार में हाजिर होने की तौफीक अता फरमाई। अला इन्ना औलिया अल्लाह ला खौफुन अलैहिम वला हुम यहज़नून अल्लज़ीना आमनू व कानू यत्तकून। सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। आमीन।
भाई आज हमारे माजी एमएलए वेंकटराम रेड्डी अन्ना का पैदाइश दिन है, उनको अच्छा होना का बोल को हमारे मोहम्मद हुसैन के आध्वर्य में आज खाना इंतजाम करें। उनको दुआ करो, अच्छा सेहत देना, उन्होंने नेक्स्ट बार एमएलए बनना, गुंटकल के पब्लिक सबको सेवा करना। వెంకటరామ్ రెడ్డి అన్నది రైట్, ఏం లేదు, ఆయన గురించి ప్రార్థించే బాగుండాలా, నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలా. आज माजी एमएलए वेंकटराम रेड्डी का बर्थडे है, उसका से आज इनके मोहम्मद हुसैन के उनके अंडर में खाना बांटते हैं सबको भी। तो मैं खाना खा ले को अन्ना दुआ करो अल्लाह से, क्या कहता हूँ अच्छे सेहत में है ना, नेक्स्ट पब्लिक को सेवा करना, नेक्स्ट एमएलए बनना, अच्छा देख लेना गुंटकल नियोजकवर्गम गत बोल को तुम्हें जरा दुआ करो अल्लाह से। राइट भाई।
They Mohammed को निकाल।
ఈరోజు వెంకటరామరెడ్డి బర్త్డే రోజు, పుట్టినరోజు ఈ సందర్భంగా భోజనం ఏర్పాటు చేసి ఇస్తున్నామా.
పొద్దు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి పుట్టినరోజు, ఆ సందర్భంగా మేము మీ అందరికీ అన్నం పంచుతాము. ఆయన ఆయుష్లో ఉండాలని చెప్పి కోరుకోండి.
వెంకటరామరెడ్డి అన్నది పుట్టినరోజు, అందుకోసం ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు మహమ్మద్ హుసేన్ అన్న ఆధ్వర్యంలో. మా అన్నకి ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి మా మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి.
చల్లగా ఉండాలా, మళ్ళీ ఈసారి ఎలక్షన్లలో సారే గెలుస్తారా.
పురాణ పుట్టాయ.
आज वेंकटराम रेड्डी का बर्थडे, आज पैदाइश दिन। अच्छा दुआ कर को उनको वेंकटराम रेड्डी अच्छा तबीयत से तंदुरुस्ती रहने के वास्ते आज पैदाइश दिन है, इसलिए आप दुआ करना। हाँ हाँ वेंकटराम रेड्डी మాజీ ఎమ్మెల్యే.
అన్న బర్త్డే ఈరోజు వందేండ్లు బాగుండాలని దర్గాలో దీవించి
బాగుండాలా, మళ్ళా రాజకీయంలో రావాలా, మళ్ళా గెలుపు పొందాలా
అది ఏం దీవించాల బాగా.
వెంకటరామరెడ్డి.
మొహమ్మద్ హుసేన్ భాయ్ భాయ్ జై భాయ్.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే బర్త్డే, మాజీ ఎమ్మెల్యే ఆయన దీవించండి, చల్లగా నూరు చల్లగా నూరు సంవత్సరాలు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రార్థించండి అంతా మిత్రుల.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు why Venkatarama Reddy అన్న గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ పట్టణంలోని మున్సిపల్ వార్డు తొమ్మిదవ వార్డుకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ గారు మొహమ్మద్ హుసేన్ గారి ఆధ్వర్యంలో మస్తానాయ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరిపించి ఆయన ఆయు ఆరోగ్యాలు బాగుండాలని, ఆయన ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలుపొంది అనంతపురం జిల్లాకే సేవలు కొనసాగించాలని చెప్పేసి ఆయన ప్రార్థన చేయడం జరిగింది మస్తానాయ దర్గాలోన. అంతేకాకోకుండా ఇక్కడ ఉన్నటువంటి యాచకులందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఆయన చేతుల మీదుగా ఈరోజు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు why Venkatarama Reddy గారి జన్మదిన పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ చేయడం కూడా హర్షించదగ్గ విషయం. ఆయన గుంతకల్ నియోజకవర్గానికి ఎన్నో సేవలు కొనసాగించిన వ్యక్తిలో ప్రముఖంగా ఉండే వ్యక్తి. ఆయన వల్లే గుంతకల్లో బ్లడ్ బ్యాంక్ రావడం జరిగింది ప్రభుత్వానికి. ఆయన వల్లే పాలిటెక్నిక్ కాలేజ్ రావడం జరిగింది. ఆయన వల్లే చాలా వార్డుల్లో ఉన్నటువంటి గడప గడప కార్యక్రమాలు చేపించి ప్రతి వార్డులో కూడా ఇరవై లక్షలు వేచించి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన అండర్లో జరిగినది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకోకుండా రాబోయే కాలంలో కూడా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆయన అధిక మెజార్టీతో గెలుపొంది గుంతకల్ నియోజకవర్గ ప్రజలకే కాకోకుండా అనంతపురం జిల్లా వాసులకు కూడా, జిల్లా అంతటికి కూడా ఆయన సేవలు కొనసాగించే విధంగా ఈరోజు మస్తానాయ దర్గాలో మా మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక ఫాతిహా కార్యక్రమం, దువా కార్యక్రమం చేయించడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా చెప్పే విషయం ఏమంటే, వై వెంకట్రామరెడ్డి అన్న గారి గడప గుమ్మము ఇరవై నాలుగు గంటలు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెరిచి ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆయన సేవలు ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గానికి కావాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మహమ్మద్ హుస్సేన్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
ముందుగా గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి అన్న గారి అరవై ఆరో జన్మదినం సందర్భంగా గుంతకల్ పట్టణంలోని హజరత్ మస్తాన్ వలీ దర్గా నందు ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి మొహమ్మద్ హుస్సేన్ గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే ఈరోజు కేవలం ఇప్పుడు ఒక రోజేనే కాకుండా ప్రతి రోజు కూడా వెంకటరామరెడ్డి అన్న గారు ఏదైనా కూడా ప్రజలకు సమస్య వచ్చినా లేదా ఆపదలో ఉన్నారని తెలిసిన వెంటనే ముందొచ్చి రే వాళ్ళకి పదివేలు, వీళ్ళకి ఇరవై వేలు, ఇలా అనేకమైనటువంటి ఎన్నో లక్షల రూపాయలు కూడా ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా లేనప్పటికీ ఆ రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల సేవలో ఎప్పుడు కూడా నిరంతరంగా ఉన్నటువంటి నాయకుడు గుంతకల్ నియోజకవర్గం చేసుకున్నటువంటి పుణ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే చాలా మందికి పెట్టేటువంటి హృదయం అనేటువంటి కొంతమందికే ఉంటుంది. అలాంటి అందరిలో దాన ధర్మ కర్ణుడు అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వై వెంకటరామరెడ్డి అన్న గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా వచ్చేసి మా కబ్రస్థాన్ల అభివృద్ధి కోసం ఎన్నో నిధులు కేటాయించారు. అదే విధంగా వీటన్నిటితో పాటు ఎంతో అద్మానంగా ఉన్నటువంటి కబ్రస్థాన్లు కూడా ఈ రోజు కరోనా లాంటి సమయంలో చాలా మందికి ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేకమైన నిధులు కేటాయించి అభివృద్ధి చేశారు. దాంతోపాటు గుంతకల్లో పాలిటెక్నిక్ కళాశాల ఈరోజు చూసుకుంటే బ్లడ్ బ్యాంక్ ఎంతో అవసరమైనటువంటిది. అలాంటి బ్లడ్ బ్యాంక్ ని ఎన్నో సంవత్సరాలుగా మనకు బ్లడ్ బ్యాంక్ లేక అవస్థలు పడుతుంటే ఈ రోజు వంద పడకల హాస్పిటల్ రెండు వందల పడకల హాస్పిటల్ గా తీర్చిదిద్దుతూ నూతనంగా ఒక బ్లడ్ బ్యాంక్ ని ఆయన పుట్టినరోజు సందర్భంగా తీసుకొని వచ్చిన ఘనత కూడా వెంకటరామరెడ్డి అన్న గారికి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఆర్డీఓ కార్యాలయము మరియు అదేవిధంగా డయాలసిస్ సెంటర్ వీటన్నిటితో పాటు పాలిటెక్నిక్ కళాశాల పోటర్ లైన్ లో రెండు ఎకరాల కబ్రస్థానికి స్థలం కూడా కేటాయించిన ఘనత వెంకటరామరెడ్డి అన్న గారు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దీంతోనే కాకుండా ఆయన నిరంతరం సేవలో ఉంటారు. ప్రజల సమస్య అంటే ఎక్కడున్నా కూడా ముందుంటారు, ప్రజల కోసమే నిరంతరం కృషి చేస్తుంటారు. అలాంటి నాయకుడిని, అలాంటి వారిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకొని గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకొని వెళ్ళాలంటే వెంకటరామరెడ్డి అన్న గారు మరోసారి ఎమ్మెల్యే కావాల్సిందిగా మేమందరూ కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా వెంకటరామరెడ్డి అన్న గారు నిత్యం ఆయు ఆరోగ్యాలతో ఉంటూ ఆయన భగవంతుడు మస్తాన స్వామి గారు ఆయనపై ఆశీస్సులు ఉంచి రాబోయే రోజుల్లో మరింత సేవలు ముందుకు తీసుకుపోయి ఆ వారి కుటుంబానికి ఎల్లవేళలా అందరిదండలతో ఉండాలని చెప్పేసి, ఆ యొక్క ఆశీర్వాదాలు కూడా ఉండాలని చెప్పేసి మేము తెలియజేసే అవకాశం ఇచ్చే వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు why Venkatarama Reddy అన్న గారి జన్మదిన సందర్భంగా గుంతకల్ పట్టణంలోని మున్సిపల్ వార్డు తొమ్మిదవ వార్డుకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ గారు మొహమ్మద్ హుసేన్ గారి ఆధ్వర్యంలో మస్తానాయ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరిపించి ఆయన ఆయు ఆరోగ్యాలు బాగుండాలని, ఆయన ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలుపొంది అనంతపురం జిల్లాకే సేవలు కొనసాగించాలని చెప్పేసి ఆయన ప్రార్థన చేయడం జరిగింది మస్తానాయ దర్గాలోన. అంతేకాకోకుండా ఇక్కడ ఉన్నటువంటి యాచకులందరికీ అన్నదాన కార్యక్రమం కూడా ఆయన చేతుల మీదుగా ఈరోజు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా గుంతకల్ పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు why Venkatarama Reddy గారి జన్మదిన పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ చేయడం కూడా హర్షించదగ్గ విషయం. ఆయన గుంతకల్ నియోజకవర్గానికి ఎన్నో సేవలు కొనసాగించిన వ్యక్తిలో ప్రముఖంగా ఉండే వ్యక్తి. ఆయన వల్లే గుంతకల్లో బ్లడ్ బ్యాంక్ రావడం జరిగింది ప్రభుత్వానికి. ఆయన వల్లే పాలిటెక్నిక్ కాలేజ్ రావడం జరిగింది. ఆయన వల్లే చాలా వార్డుల్లో ఉన్నటువంటి గడప గడప కార్యక్రమాలు చేపించి ప్రతి వార్డులో కూడా ఇరవై లక్షలు వేచించి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన అండర్లో జరిగిన అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకోకుండా రాబోయే కాలంలో కూడా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఆయన అధిక మెజార్టీతో గెలుపొంది గుంతకల్ నియోజకవర్గ ప్రజలకే కాకోకుండా అనంతపురం జిల్లా వాసులకు కూడా, జిల్లా అంతటికి కూడా ఆయన సేవలు కొనసాగించే విధంగా ఈరోజు మస్తానాయ దర్గాలో మా మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక ఫాతిహా కార్యక్రమం, దువా కార్యక్రమం చేయించడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా చెప్పే విషయం ఏమంటే, why Venkatarama Reddy అన్న గారి గడప గుమ్మము ఇరవై నాలుగు గంటలు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెరిచి ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆయన సేవలు ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గానికి కావాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మహమ్మద్ హుసేన్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.